హుస్నాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రశాంత వాతావరణంలో ప్రారంభమయ్యాయి పదవ తరగతి పరీక్షలు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పహారా మధ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద వైద్య సిబ్బంది, మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు విద్యాధికారులు. హుస్నాబాద్ మండలంలో నాలుగు సెంటర్లు ఉండగా ఎనిమిది వందల యాభై మూడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. అక్కన్నపేట మండలంలో రెండు సెంటర్లు ఉండగా నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలు రాయనున్నారు. కోహెడ మండలంలో మూడు సెంటర్లను ఏర్పాటు చేశారు. ఈ సెంటర్లలో ఐదు వందల పదిహేను మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. భీమదేవరపల్లి మండలంలో మూడు సెంటర్లను ఏర్పాటు చేయగా ఈ మూడు సెంటర్లలో మూడు వందల ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. ఎల్కతుర్తి మండలంలో రెండు సెంటర్లు, చిగురుమామిడి మండలంలో రెండు సెంటర్లను ఏర్పాటు చేశారు. ఎల్కతుర్తిలో మూడు వందల యాభై ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాయడానికి రాగా చిగురుమామిడి మండలంలో రెండు వందల యాభై ఆరు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. సైదాపూర్ మండలంలో మూడు సెంటర్లను ఏర్పాటు చేశారు. సైదాపూర్ మండల వ్యాప్తంగా పదో తరగతి విద్యార్థులు మూడు వందల పదమూడు మంది విద్యార్థులు ఉన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.